అవని శుద్ధి వలన ఏం జరుగుతుందంటేనా, మన నేలల్లో కాంపోస్ట్ ఎరువు ఎట్టేస్తామో ఇది వాడిన తర్వాత మన ఎరువు కూడా ఎరువు వేసినప్పుడు ఇది ఇచ్చిన కాంపోస్ట్ ఎరువు ఎట్లయితే అవుతుందో భూమిలో కూడా అట్టే తయారవుతుంది. అవనిశుద్ధి వాడినప్పుడు ఈ నీడు సంవత్సరం ఈ సంవత్సరం చూస్తే కాపు రెట్టింపు అయింది మేడం. నీడు సంవత్సరం 20 టన్నులు అంటే ఈ సంవత్సరం 30-40 నుంచి మధ్యలో దిగుతుంది. పూత కాపు అనేది చాలా చాలా పలసాగా వచ్చింది. అది ప్రాణ్య స్ప్రే చేసినప్పుడు క్వాలిటీ అనేది ఈ రెడ్ అనేది బాగా వస్తుంది మేడం.
గమనిస్తున్నారు.
ప్రాణ్య స్ప్రే చేసినాక ప్లస్ తీపుదానం అనేది నేడు సంవత్సరము ఈ సంవత్సరం బాగా వచ్చింది. అంత ముందు సంవత్సరం అంత తీపి రాలేదు. ఈ సంవత్సరం నేడు సంవత్సరం తీపి అనేది కాయల తీపి అనేది ఎక్కువ ఉన్నది. ఎరువు తోలకపోవడం వల్ల కెమికల్ వాడినాను. కాకపోతే కెమికల్ వాడినప్పుడు ఎంత వాళ్ళ సైజ్ వచ్చాయన్నారు కానీ సైజ్ అయితే రాలేదు. ఆ సంవత్సరం అయితే కెమికల్ 50,000 ఖర్చు అయినా కానీ సైజ్ అయితే రాలేదు మేడం. దానిమ్మ రైతులలో పొరపాటు ఏం చేస్తానంటే పూత పిందేప్పుడు పూత వచ్చేటప్పుడు ఎక్కువ కెమికల్ స్ప్రే చేస్తున్నాను. అది చేయకూడదు. కెమికల్ స్ప్రే చేయడం వలన తేనెటీగలు అనేవి వెళ్ళిపోతున్నాయి. దానివలన చాలామంది రైతులు కాపు పట్టుకోవడం లేదు. ఇది ప్రాణ్య ఇట్టా స్ప్రే చేయడం వలన పూత నిలబడుతుంది, కాపు నిలబడుతుంది, తేనెటీగలు నిలబడుతాయి మెయిన్ తోటలో. దానివల్ల కాపు నిలబడుతుంది.
అందరికీ నమస్కారం. Mutate company యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఇప్పుడు కడప జిల్లా లింగాల మండలం వెలిదండ్ల గ్రామంలో ఉన్నాము. మనతో పాటు శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. శ్రీనివాస్ రెడ్డి గారు Mutate Company వారి Avani Sudhi Praanya 2 సంవత్సరాల నుంచి వాడుతున్నారు. ఇవి వాడడం వల్ల ఏమేమి ఉపయోగాలు జరిగినాయి అనే విషయాన్ని తన మాటల్లో తెలుసుకుందాము. మీకు ఏమేమి పంటలు ఉన్నాయండి?
దానిమ్మ అల్లనేరేడు ఉన్నది మేడం.
మీరు ఈ పంట ఎన్ని సంవత్సరాలు పెట్టి చేస్తున్నారండి దానిమ్మ తోట?
ఇది 5 సంవత్సరాలు, ఇంకో తోట 10 సంవత్సరాలు, 10 సంవత్సరాలు మేడం.
అంటే మీరు ఈ 5 సంవత్సరాలు పెట్టి ఆర్గానిక్ ప్రోడక్ట్ ఇస్తున్నారా, కెమికల్ అట్లా వాడుతూ వస్తున్నారు?
మొత్తం 5 సంవత్సరాలు. ఒక్క సంవత్సరం మాత్రం కెమికల్ వాడినాను మేడం. అది ఎరువు తోలకపోవడం వల్ల కెమికల్ వాడినాను. కాకపోతే కెమికల్ వాడినప్పుడు ఎంత వాళ్ళ సైజ్ వచ్చాయన్నారు కానీ సైజ్ అయితే రాలేదు. 50,000 ఖర్చు అయినా కానీ సైజ్ అయితే రాలేదు మేడం. తర్వాత ఈ కెమికల్ అనేది స్టాప్ చేశాను మేడం. ఎరువు వేపచెక్క ఎక్కువ వాడినాను.
మీరు విడిగా వేప పిట్టు అవి వాడినప్పుడు ఎలా ఉంది, అవనిశుద్ధి వాడినప్పుడు తోటలో తేడా ఎలా ఉంది?
అవనిశుద్ధి వాడినప్పుడు ఈ నీడు సంవత్సరం ఈ సంవత్సరం చూస్తే కాపు రెట్టింపు అయింది మేడం. నీడు సంవత్సరం 20 టన్నులు అంటే ఈ సంవత్సరం 30-40 నుంచి మధ్యలో దిగుతుంది. నీడు సంవత్సరం పలచగా ఉండేది. పోయిన ఏడు ఎరువు ఎచ్చక్కినాయి అంతే. పోయిన ఏడాది ఏం వాడలేదు. మధ్యలో వచ్చేసి అవనిశుద్ధ వాడినాను. ప్రాణ్య స్ప్రే చేసినప్పుడు క్వాలిటీ అనేది ఈ రెడ్ అనేది బాగా వస్తుంది మేడం.
గమనిస్తున్నారు.
ప్రాణ్య స్ప్రే చేసినాక క్వాలిటీ అనేది బాగా వస్తుంది.
అంటే ఈ 5 సంవత్సరాల పంటలో ఇంత రేటు రాలేదా?
అది ఇంత రెడ్ రాలేదు. ఆ రెడ్ అనేది ప్రాణ్య వాడిన తర్వాత నీడు సంవత్సరం వచ్చింది, ఈ సంవత్సరం వచ్చింది మేడం. ప్లస్ తీపుదానం అనేది నేడు సంవత్సరము ఈ సంవత్సరం బాగా వచ్చింది. అంత ముందు సంవత్సరం అంత తీపి రాలేదు. ఈ సంవత్సరం నేడు సంవత్సరం తీపి అనేది కాయల తీపి అనేది ఎక్కువ ఉండాలి.
ఇప్పుడు ఈ సంవత్సరం కాయ కోయలేదు ఎలా చూసారు?
లేదు మాకు ఆడ రాలుతుంటాయి కదా, తెలుస్తుంది.
మరి ఇప్పుడు రైతులకి ఏం చెప్తారు? ప్రాణ్య అవనిశుద్ధి వాడుకోవచ్చా మరి తోటలకి?
వాడుకోవచ్చు మేడం. కాకపోతే నేను ఒకటి ఏంటంటే సజెషన్ ఏంటంటే దానిమ్మ రైతులలో పొరపాటు ఏం చేస్తానంటే పూత పిందేప్పుడు పూత వచ్చేటప్పుడు ఎక్కువ కెమికల్ స్ప్రే చేస్తున్నాను. అది చేయకూడదు. కెమికల్ స్ప్రే చేయడం వలన తేనెటీగలు అనేవి వెళ్ళిపోతున్నాయి. దానివలన చాలా మంది రైతులు కాపు పట్టుకోవడం లేదు. ఇది ప్రాణ్య ఇట్టా స్ప్రే చేయడం వలన పూత నిలబడుతుంది, కాపు నిలబడుతుంది, తేనెటీగలు నిలబడతాయి మెయిన్ తోటలో. దానివల్ల కాపు నిలబడుతుంది. అవని శుద్ధి వలన ఏం జరుగుతుందంటేనా మన నేలల్లో కాంపోస్ట్ ఎరువు ఎట్టేస్తామో ఇది వాడిన తర్వాత మన ఎరువు కూడా ఎరువు వేసినప్పుడు ఇది ఇచ్చిన కాంపోస్ట్ ఎరువు ఎట్లా తయారవుతుందో భూమిలో కూడా అట్టే తయారవుతుంది. మెయిన్ పూత ఇచ్చినప్పుడు ఇది ఇచ్చిన దీంట్లో విటమిన్స్ అనేవి చెట్టు తీసుకొని కాపు బాగా వస్తుంది మేడం. అది నేను చెప్పగలిగి ఉండేది.
ఇప్పుడు ఈ ఉన్న కాపులో జూన్ జూలై నెలల్లో వచ్చిన కాపు ఎక్కువ ఉందా, సెప్టెంబర్లో వచ్చిన కాపు ఎక్కువ ఉందా?
ఒక తోటలో వచ్చేసి జూన్లో ఎక్కువ కాపు వచ్చింది ఉంది మేడం పై తోటలో. ఇది వచ్చి సెప్టెంబర్లో ఎక్కువ కాపు వచ్చింది.
అప్పుడున్న కాపు ఉందా? ప్రతి సంవత్సరం వచ్చిన దానికంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా?
10 సంవత్సరం వచ్చింది కానీ ఈ సంవత్సరం ఎక్కువ ఉండదు మేడం. ఈ సంవత్సరం ఎక్కువ ఉండదు, చాలా ఎక్కువ ఉండదు కాపు. ఈ సంవత్సరం ప్లస్ ఏమైందంటే నేడు సంవత్సరం వాళ్ళు ఎక్కువ మచ్చ ఎక్కువ ఉన్నాయి. ఈ సంవత్సరం క్వాలిటీ బాగుంది. మచ్చ ఉండడం వల్ల కొంచెం రేట్ అనేది తగ్గుతుంది. ఈ సంవత్సరం వచ్చేసి మొత్తం అంతా క్వాలిటీ బాగుంది కాబట్టి ఆ రేట్ కూడా డిఫరెన్స్ వస్తుంది.
తగ్గుతుంది.
మీ మందులు అయితేనా ఇది ఎరువు తిన బాగా పనిచేస్తున్నాయి, వాడుకోవచ్చు, నో ప్రాబ్లం దాని గురించి. పూతప్పుడు ఏంటంటే ఈ ప్రాణ్య స్ప్రే చేసినా మనకు పిండి అనేది బాగా పట్టుకుంటుంది కెమికల్ బదులు. అది నా అభిప్రాయం. ఇది మావైతే ఫస్ట్ సంవత్సరం వచ్చేసి దానిమ్మ అనేది ఎక్కువ కాపు వస్తుంది. సెకండ్ సంవత్సరం నుంచి ఎవరి తోటలైనా తక్కువ వస్తుంది. సెకండ్ సంవత్సరం నుంచి ప్రాణ్య స్ప్రే చేసుకుంటేనా బాగానే వస్తుంది.